అయితే అబ్రహాంకు ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, చదవండి పదిహేడు పద్దెనిమిదో వచనం కాంచి.
అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకను అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయంగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు.
అబ్రహాము ఆ, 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 ఉమ్, ఆ.
అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను.
సరిపోతుంది అక్క. దేవుడు మాట చెప్పేశాడు. ఏమని చెప్పాడు తెలుసా? నీకు సంతానం కలుగుతుంది, అతనికి ఏం పేరు పెడతావు నువ్వు? ఇస్సాకు అని పేరు పెట్టేస్తావు. దేవుడు నాకు ఇస్సాకు అని పేరు పెడతావు, అతని ద్వారా నేను ఏం చేస్తాను? నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను. దేవుడు అబద్ధం ఆడేటువంటి దేవుడు, మాట తప్పనటువంటి దేవుడు. నా కొడుకు ఇస్సాకు అని పేరు పెట్టమన్నాడు, పెట్టాను. అతని ద్వారా నా వాగ్దానం స్థిరపరుస్తున్నాడు. దేవుడు డెఫినెట్గా ఇస్సాకు ద్వారా నా వాగ్దానం స్థిరపరుస్తాడు. నమ్మిన వాడే నా ఇస్సాకును బలి ఇచ్చినప్పుడు కూడా ఇస్సాకును ఏం చేస్తాడు? నాకు తిరిగి బతికి తిరిగి ఇచ్చేస్తాడు. నమ్మకము విశ్వాసంతో బ బలి ఇవ్వడానికి ప్రారంభించాడు. హృదయాంతరంగాల్లో బలి ఇచ్చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది.